అత్తను మరి హత్తుకొని ఉన్న స్త్రీగా ఉంది. తన దేశాన్ని, తన జనాంగాన్ని విడిచిపెడుతూ వచ్చింది. తన అత్త యొక్క దేశము, ఆ జనాంగము, ఆ ప్రజలు, ఆ దేవుడిని కోరుకుంటూ వచ్చింది. అయితే రూతు మరి తన అత్త మాట ప్రకారంగా పొలములో ఏరుకొనడానికి పోయినప్పుడు ఆమె బోయాజు పొలములో ఏరుకోవడానికి, మరి పరిగ ఏరుకోవడానికి పోతూ వచ్చింది. ఆ సందర్భంలో బోయాజు రూతుతో చెప్పిన మాట ఏంటంటే, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. కాబట్టి ఆమె బోయాజు చెప్పిన మాట ప్రకారంగా ఆమె ఏం చేస్తూ వచ్చింది? ఆమె చెప్పిన మాట ప్రకారంగా ఆయన మాట వింటూ వచ్చింది. బోయాజు మాట వింటూ వచ్చింది. మనం కూడా ఏం చేయాలా? దేవుని మాట వినేవారంగా ఉండాలా. దేవుడు చెప్పిన మాటని వినాలా. ఎక్కడైతే మిస్టేక్ అవుతుందో దాన్ని సరి చేసుకోవాలా. కాబట్టి రూతు యొక్క గొప్పతనం ఏంటంటే, ఆమె తన అత్త చెప్పిన మాట వింటూ వచ్చింది. రెండవ మాట ఏంటంటే, బోయాజు చెప్పిన మాట వింటూ వచ్చింది. వేరొక్క పొలములో ఏరుకొనుటకు పోవద్దు. ఆ మాట ప్రకారంగా ఆమె ఏం చేస్తూ వచ్చింది? వేరొక పొలములోనికి పోలేదు, వేరొక పొలములోనికి పోలేదు. అంతేకాకుండా ఆయన చెప్పిన మాట ఏంటంటే, దీనిని విడిచిపోవద్దు. హెబ్రోను సావాసాన్ని ఏంటంటే విడిచిపోవద్దు, వేరే పొలంలోనికి పోవద్దు, వేరే సావాసంలోనికి పోవద్దు. దేవుడు మనకు ఏర్పాటు చేసినటువంటి ఈ గొప్ప ప్రత్యక్షత గల ఈ యొక్క సావాసంలో, ఈ యొక్క దేవుని పొలములో మనము నిలిచి ఉండాలా. ఈ పొలములోనే నిలిచి ఉండాలా. ఇంకా అనేక పొలాలు ఉన్నాయి, ఇంకా బయట అనేక పొలాలు ఉన్నాయి, అనేక ధాన్యం ఉంది. కానీ మరి ఇక్కడ బోయాజు చెప్పిన మాట ఏంటంటే రూతుతోటి, నా కుమారి, నా మాట వినుము. దేవుడు మనతోటే ఈ మాట మాట్లాడేది. వేరొక పొలములోనికి పోవద్దు, వేరొక పొలంలోనికి ఏరుకోవడానికి పోవద్దు. అంతేకాకుండా ఎట్లుండాలా? ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. మన జీవితంలో కూడా దేవుని మాట వినాలా. వేరొక పొలములోనికి పోవద్దు. వేరొక ఎక్కడ పడితే అక్కడ మనం వేరే కాడికి పోకూడదు. వేరే దగ్గర పోయి వాక్యాన్ని మనము వినొద్దు. మనకు ఏర్పాటు చేసిందే అక్కడికే వెళ్ళాల. కాబట్టి వేరొక పొలములోనికి పోకూడదు. తర్వాత నిలకడగా ఉండుము. దేవుని పొలములో, దేవుని ద్రాక్ష తోటలో.